జై, కళ్ళు మూసుకోనైనా, కళ్ళు మూసుకొని ఒక కా ఒక కార్డు తీసుకో, అందులో ఏదన్నా ఒకటి తీసుకో. ఇప్పుడు ఓపెన్ చేయి, ఏమొచ్చింది చదువు?
క క
కా. గుణింతాలలో ఎక్కడ పెట్టాలి చూడు. Very good. Next Vaibhav, కళ్ళు మూసుకో, ఏదైనా ఒక కార్డుది. ఏమొచ్చింది చదువు?
Do
డా కొమ్మ కొమ్మ దీర్ఘమా?
దీర్ఘం do.
Very good. ఎక్కడ ప్లేస్ చేస్తావు పెట్టు. వెరీ గుడ్. డా కొమ్మ దీర్ఘం ఇస్తే do. Next Rajesh, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. మూసుకున్నావా? తీ ఒకటిది. గుడ్. ఇక్కడ పెట్టు దాన్ని, ఇక్కడ పెట్టు బేటా, ఇక్కడ పెట్టు. చదువు దీన్ని.
గీత.
గీత. ఎక్కడ ప్లేస్ చేస్తావు దీన్ని పెట్టు గీతాని. ఈ గీతాన్ని ఎక్కడ పెడతావు? ఎక్కడ పెడతావు? Very good. గుణింతం వచ్చింది కదా, గాకుడు దీర్ఘమిస్తే గీ, కాబట్టి ఇది గుణింత పదాల కింద పెట్టాలి. ఓకేనా? చైత్ర, కళ్ళు మూసుకో, గట్టిగా మూయాలి, సగం సగం తెరవద్దు. ఒక కార్డుది. గుడ్. ఈడబెట్టు, ఈడబెట్టు, అందరు చూస్తారు, చదువుతారు. చదువు అది.
పీక.
పీక. ఏం అక్షర పదం ఇది?
పీక.
పీక. సరళ పదమా, గుణిత పదమా, ద్విత్వాక్షరమా, సంయుక్తాక్షర పదమా, సంశ్లేషాక్షరమా? ఏది? అక్కడ పెట్టి అదే అక్షర పదమా చదువు.
పీక.
పీక. Very good. ఏం పదాలు ఇవి? గుణింత పదాలు. అంటే ఇలా గుణింతం వస్తుంది కదా, పీ వచ్చింది కదా, ఇది చూసి మీరు గుర్తుపట్టాలి గుణింత పదం అని. ఓకేనా? నెక్స్ట్ ఎవరు వస్తారు? దా జై, జై నారా, జై రానా.
జై. కళ్ళు మూసుకో, కళ్ళు గట్టిగా మూసుకో.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకొని ఒక కార్డు తీ నువ్వే, అక్కడ పెట్టు, చదువు.
లత.
లత. ఎక్కడ వస్తుందో ప్లేస్ చేయి దాన్ని. Very good. లత ఏంటిది? ఇక్కడ గుణింతాలు లేవు కదా, కాబట్టి అది సరళ పదము.